Welcome to JANABHERI NEWS. Bapatla జిల్లా అద్దంకి పట్నంలోని ఆర్టీసీ బస్ స్టేషన్ పైకప్పు పెచ్చులూడి పడుతుంది. 12 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరింది. అద్దంకి ఆర్టీసీ బస్టాండ్ ప్రతిరోజు నరసరావుపేట, వినుకొండ, ఇంకొల్లు, బాపట్ల, కడనిగిరి, గుంటూరు, విజయవాడకి ఇక్కడ నుంచి బస్సులు వెళ్తాయి. చుట్టూ వ్యాపార కూడళ్లు వెలిశాయి. ఈ మధ్యకాలంలో ప్రయాణికులపై మరోసారి అద్దంకి బస్ స్టేషన్లో ఆదివారం రాత్రి ప్రయాణికులు కూర్చునే ప్రదేశంలో పెచ్చులు ఒక్కసారిగా ఊడిపడ్డాయి. భవనం పైకప్పు ప్రమాదకరంగా ఉంది. ఎప్పటికప్పుడు తాత్కాలిక మరమ్మతులు జరిపిస్తున్నారు. బస్ స్టేషన్ పూర్తి భాగం పెచ్చులూడి పడిన దాఖలాలే కనిపిస్తున్నాయి. 4 ఏళ్ల క్రితం ప్రయాణికులు ప్రవేశించే చోట పెచ్చులుడి పడ్డాయి. అదృష్టం కొద్దీ ఎవరూ గాయపడలేదు. ప్రయాణికులు కూర్చునే చోట పంకలు తిరగవు, టీవీ పనిచేయదు. దాతలు సమకూర్చిన మంచినీటి సదుపాయం మాత్రమే కొనసాగుతుంది. ఈ విషయమై అద్దంకి డిపో మేనేజర్ బి రామ్మోహన్ రావును వివరణ కోరగా ఇంజనీరింగ్ అధికారులకు తెలియజేశామని, వారు అంచనాలు వేశాకే నిధులు మంజూరు, టెండర్లు వంటివి జరుగుతాయన్నారు. మరో పర్యాయం ఈ సమస్య గురించి ఇంజనీరింగ్ అధికారుల దృష్టికి ప్రభుత్వం అధికారులు తీసుకెళ్తామని వివరించారు.